హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Ashok farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నన్ను కామెంట్ బాక్స్లో చాలామంది అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు, ఒకసారి అన్న నీ ట్రాక్టర్ రివ్యూ పెట్టమని. అందుకోసం అయితే నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఈరోజు సండే, అందువల్ల ఇక్కడ మా హై స్కూల్ దగ్గరికి అయితే తీసుకొచ్చి బండి వీడియో రివ్యూ అయితే చేస్తున్నాను. ఈ వీడియో దేనికోసం అంటే, బండి కొన్న వాళ్ళకి చాలామందికి డౌట్ ఉంటుంది, కొనాలనుకునే వాళ్ళకి బండి మైలేజ్ ఎంత ఇస్తుంది అంటే, ఈ ఊరు సేద్యంలో ఎంత పడుతుంది, నాగేటి సేద్యంలో ఎంత పడుతుంది, రోడ్ రన్నింగ్కి అసలు ఏ పర్పస్కి అయితే ఈ బండి బాగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. మైలేజ్ కానీ, దేనికైనా రోడ్ రన్నింగ్ కానీ, ట్రాలీ వర్క్ కానీ ఏదైనా సరే ఫార్టీ త్రీ హెచ్పి సెగ్మెంట్లో ఇది మంచి ట్రాక్టర్ అని చెప్పుకోవచ్చు. అంటే దీని గురించి మీరు ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి, అప్పుడైతే మీకు ఈ బండి గురించి పూర్తి అవగాహన వస్తుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గెల్ గంట సింబల్ మీద ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా పాత వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ కొత్త వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు వీడియోని. ఇంకా అయితే ఏమిటైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు రివ్యూ చేయబోయే ట్రాక్టర్ ఇదే solis four two one five. వీడియోలోకి వచ్చేస్తే ఇదైతే ఫార్టీ త్రీ హెచ్పిలో అయితే వస్తుంది, ఫోర్ టూ వన్ ఫైవ్ tractor. ఈ దీని మోడల్ అయితే రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెల బండి అనమాట. ఇది నేను తీసుకొని ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మన బండికి front six double zero six టైర్లు అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే థర్టీన్ టైర్లు అయితే ఇచ్చారనమాట. Steering power steering, single acting power steering అయితే ఇచ్చారు ఈ బండికి. ఇంజన్ పరంగా చూసుకుంటే ఈ సెంటర్ పిస్టన్ టైప్ అయితే ఇచ్చారు. బానెట్ మనం ఇట్లా లాగి వదలంగానే, ఇలా తీసి అట్లా వదలంగానే అదే అయితే వెళ్తుంది అనమాట. ఫ్రంట్ అయితే డ్రై టైప్ ఎయిర్ సిలిండర్ అయితే ఇచ్చారు. బ్యాటరీ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే కూలెంట్ వాటర్ మనకి కనిపిస్తుంది కదా, కూలెంట్ వాటర్ డబ్బా. ఇదైతే పవర్ స్టీరింగ్ ఆయిల్ ఒక లీటర్ అయితే దీంట్లో పడుతుంది. దీంట్లో తగ్గిందా లేదా అనే దానికోసం ఇక్కడ గేజ్ అయితే ఇచ్చారు. ఆ గేజ్ తీసి చూసుకుంటే సరిపోతుంది. పంప్ అయితే బోస్ కంపెనీ అయితే ఇచ్చారు. త్రీ సిలిండర్ ఇంజిన్ ఇది.
ఇదైతే వాటర్ సపరేటరు, ఇదైతే engine oil filter, diesel filter. ఈ ఫిల్టర్ ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఏదన్నా పెట్రోల్ బంకులో ఆయిల్ తీసుకొచ్చినప్పుడు మనం దాంట్లో డైరెక్ట్ పోసేస్తాం కదా, దాంట్లో ఏదైనా వాటర్ మిక్స్ అయినప్పుడు ఈ ఫిల్టర్లోకి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ రెడ్ ఉంది కదా, ఈ రెడ్ వాటర్ కనుక దిగితే ఇది అయితే పైకి వెళ్తుంది, వాటర్ లేకపోతే ఇది కిందనే ఉంటుంది. అది కొంచెం గమనించగలరు. అయితే ఇదైతే డబుల్ క్లచ్ వెహికల్ అయితే డబుల్ క్లచ్ అనమాట. ఇది టూల్ బాక్స్ అయితే ఇచ్చారు. మనమైతే ఇక్కడ టాప్ అయితే ఊగకుండా ఉండేదానికోసం రెండు సపోర్ట్లు అయితే పెట్టించాను. బాగానే వేసుకుంటే బ్రాండింగ్ అయితే ఇచ్చారు. ఈ స్టిక్కరింగ్ అయితే నేనే ఇచ్చాను అనమాట. ముందు లైట్ల కోసం చూస్తే మటుకి లైట్లు మటుకు బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్గా లైటింగ్ మటుకి. ఇదైతే లో బీము, పై పై వచ్చి హై బీము, లో బీము చూసుకున్నట్టయితే ఇదనమాట. ఫ్రంట్ సైలెన్సర్ ఈ టైప్ ఇచ్చారు ఇక్కడ. ఇదైతే hydraulic filter, engine oil filter అనమాట. యాక్సిలేటర్ మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది, కాలు కింద ఏ ఇబ్బంది లేకుండా. ఈ బ్రేక్ పెడల్స్ కానీ, ఇదైతే హ్యాండ్ బ్రేకు, ఇదైతే లాక్ ఇట్లా పైకి లాగి బ్రేక్ పెడల్ నొక్కితే లాక్ అయిపోతుంది. లైటింగ్ విషయానికి వస్తే ఇట్లా ఇచ్చారనమాట. సైడు లైట్లు మటుకు బ్రహ్మాండంగా అనిపిస్తాయి నైట్ టైము చేసినప్పుడు. ఇవి సైడు టైర్స్. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలా ఉంటుంది ఓవరాల్గా. బ్యాక్ సైడ్ ట్రైల్ లైట్. కాకపోతే ఈ లైట్లో ఒకటే చిన్న ప్రాబ్లం, ఏదైనా మనం వాటర్ వాషింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లా కడిగినప్పుడు లా ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళి ఇక్కడైతే వాటర్ నిలుస్తున్నాయి అన్నమాట. అందువల్ల ఇక్కడ బాగా డార్క్ అయ్యింది కాబట్టి ఇది ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి, కంపెనీ వాళ్ళు ఇది ఒక్కటి కొంచెం చేంజ్ చేస్తే బాగుంటుంది నా ఒపీనియన్. అప్పటికి నేను కొంచెం కదిలించాను కాబట్టి ఎంత మాత్రం ఉంది. ఇదైతే మన ట్రాక్టర్కి అయితే ఇచ్చి అయితే ఉంటాం మేము ఎక్కువ, మా ఏరియాలో ఇచ్చి అయితే యూజ్ చేస్తారు. ఫోర్ వీల్ బెడ్ చాలా తక్కువ అనమాట. డిస్ట్రిబ్యూటర్ గురించి కూడా ఒక వీడియో తీసాను, మీరు చూడొచ్చు. మన ఈ ట్రక్ పిస్టన్కి అయితే ఇది తగిలించుకుంటే ఒక దాంట్లో ప్రెజర్ వస్తుందని. ఒకవేళ ఎవరైనా చూడకపోతే నా మన ఛానల్లో ఆ వీడియో ఉంది, వెళ్ళి చూడండి. ఇది దీనికైతే తగిలించుకుంటాం వీడియో. ఇంకా పీటీఓ విషయానికి వచ్చేస్తే ఫైవ్ ఫార్టీ ఆర్పిఎం బాగుంటుంది. రోటోవేటర్కి సెకండ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. అలాగే మీటర్ విషయానికి వస్తే ఇదనమాట, ఫ్యూల్ గేజీ, ఆర్పిఎం, మీకు పీటోమీటర్ అనమాట. పీటోమీటర్ అయితే ఇచ్చారు. మన బండి అయితే పద్దెనిమిది వందల యాభై రెండు గంటలు అయితే తిరిగింది ఇప్పటి వరకు. ఇవైతే సైడు డిఆర్ఎల్ లైట్లు అనమాట, చూశారు కదా.
డిఆర్ఎల్ లైట్లు. గేర్ల విషయానికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ అయితే load, high, reverse. Right side వచ్చేస్తే ఫస్ట్ నుంచి ఐదు గేర్లు ఉంటాయి దీంట్లో. అదే ఐదో గేరే కొంచెం ఏం పెద్ద తేడా ఉండదు నాలుగో గేర్కి ఐదో గేర్కి, అది తీసి కొంచెం తేడా ఉంటుంది అంతే. అసలు మైలేజ్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడు ట్రాక్టర్ అయితే వాళ్ళు కంపెనీ వాళ్ళు తొమ్మిది వస్తుంది పది వస్తుంది అని చెప్తుంటారు. అదైతే మనం లెక్కలోకి అయితే తీసుకోకూడదు. నేను వాడిన లెక్క ప్రకారం అయితే రోడ్ రన్నింగ్ ఎనిమిది వస్తుంది, ఒక్కోసారి ఏడు కూడా వస్తుంది. అంతకు మించి అయితే మీరు ఎంత లోడ్ వేసినా కొత్త బండి అయినా కానీ ఎనిమిది మించి అయితే పెంచి రాదు. అది ఒకటి కొంచెం గమనించండి. సేద్యంలో అయితే మా దగ్గర అయితే బ్లాక్ సాయిల్, బ్లాక్ సాయిల్కి మాకు ఎకరానికి వచ్చి పది నుంచి పన్నెండు లీటర్లు అలా పడుతుంది. ఫార్టీ త్రీ హెచ్పి కాబట్టి. అదే ఫిఫ్టీ హెచ్పి అలా అయితే మాకు పది లీటర్లతోటి సరిపోతుంది. అదే గొర్రె తోలకంలో అయితే మేము తొమ్మిది చెక్కలు గొర్రె అయితే వాడతాము. గొర్రె సేద్యానికి రెండున్నర నుంచి మూడు లీటర్లు అయితే కంపల్సరీగా ఎకరాకు వచ్చి పడుతుంది. పదకొండు చెక్కలు గొర్రె కూడా వేసుకోవచ్చు, కాకపోతే సెకండ్లో రన్ అవ్వదు, టాప్ లోడ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. పదకొండు చెక్కలు కూడా వేయాల్సి సేమ్ అదే ఆయిల్ అయితే పడుతుంది అనమాట. అలాగే రోటోవేటర్ విషయానికి వస్తే మేము నలభై రెండు బ్లేడ్లు శక్తిమాన్ రోటోవేటర్ అయితే యూజ్ చేస్తున్నాం. దానికైతే పొడి నేలలు అయితే ఒకలా, తడి నేలలు అయితే ఒకలా ఉంటుంది. పొడి నేలకు వచ్చేసి ఐదు నుంచి ఆరు లీటర్ల మధ్యలో అట్లా పడుతుంది. అదే తడి నేలలో అయితే ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పడుతుంది అనమాట. అంటే ఏదైనా పత్తి ఇసుక నేల అట్లా బాగా నెమ్ముండే పొలాల్లో కొడితే ఎనిమిది దాకా పడుతుంది. నెమ్ము లేని పొలాల్లో కొట్టే మటుకి ఐదు నుంచి ఆరు లీటర్తో అయితే సరిపోతుంది. సెకండ్ లోడ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది రోటావేటర్కి. దాని వరకు అయితే అంటే నేను వాడాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అదొకటి. పైగా ఫ్రంట్ కూడా వెయిట్ బాగా బరువు ఇచ్చారు. వెయిట్ అనేది వెయిట్ ఉండడం వల్ల ఏంటంటే మామూలుగా వెనక్కి ముందు కొట్టేటప్పుడు వెనక ట్యాంక్ తగిలించుకుంటాం. బాగా వెయిట్ ఉండడం వల్ల మామూలుగా మిగతా బళ్ళు కొంచెం పైకి లేస్తాయి. ఇదైతే అట్లా తవ్వుకే పనే లేదు, ఎంత ఎత్తు అయినా కానీ ఎక్కిళ్ళిపోతుంది. దాంట్లో కొంచెం మెచ్చుకోవచ్చు. బండి విషయానికి వచ్చేస్తే ఇంజిన్ చూసుకున్నా కానీ నేను కూడా బ్రహ్మాండమైన పికప్ ఉంది. కాకపోతే కొంచెం ఫార్టీ త్రీ హెచ్పి కాబట్టి కొంచెం తగ్గుతుంది. ఇక్కడైతే సైడ్ మిర్రర్ ఇచ్చారు, అది నేనైతే ఇక్కడ రేక్ క్రాక్ వస్తుందని ఓడ తీసేసాను అనమాట.
బండి ఒకసారి అయితే ట్రైల్ వేస్తాం చూడండి. బండి అయితే ఇప్పుడు రివర్స్ వెళ్తుంది. గ్రౌండ్లో మనం స్టీరింగ్ వదిలేసి పెట్టి చూద్దాం. ఇదైతే పవర్ స్టీరింగ్ వెహికల్ కాబట్టి మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. తోలే వాళ్ళకు కూడా ఎంతసేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు తోలినా కానీ చేతులు నొప్పులు అవి అయితే రావన్నమాట ఈ బండికి. మాకు నాగేటి సేద్యంలో అయితే పది నుంచి పన్నెండు లీటర్లు పడుతుంది. గొర్రెకి రెండు రెండున్నర నుంచి మూడు లీటర్లు పడుతుంది గొర్రె సేద్యానికి. రోటావేటర్కి ఐదు నుంచి ఎనిమిది వరకు పడుతుంది. చూడండి, పవర్ స్టీరింగ్ వెహికల్ ఎప్పుడైనా సరే మనం ఫుల్గా కటింగ్ చేసినప్పుడు ఆతన తిప్పి అయితే పట్టుకోకూడదు. అలా పట్టుకున్నందువలన ఏమవుతుందంటే పిస్టన్ సీల్ అయితే కొట్టేసే అవకాశం ఉంటుంది. అదైతే తోలే ప్రతి ఒక్క డ్రైవరు గమనించాలి. ఎప్పుడైతే మనం తిప్పి కొంచెం ఫ్రీగా వదిలేస్తామో అప్పుడైతే పంపు మీద అయితే లోడ్ పడదు, అప్పుడు బండి కూడా ఫ్రీగా తిరుగుతుంది. మనం వదిలేయకుండా ఆంతరం పట్టుకొని తిప్పామంటే బండి లోడ్ అయ్యి బ్రేక్ పట్టుకొని తిప్పేటప్పుడు ఇంజిన్ ఆగిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కొంచెం ఫ్రీగా తిరుగుతుంది. మామూలుగా స్టీరింగ్ మటుకు వదిలేస్తే చక్కగా వెళ్ళిపోద్ది అనమాట. కొన్ని పవర్ స్టీరింగ్ వెహికల్స్ ఉంటాయి, కొంచెం తిప్పి అది చక్కగా పెట్టి దిగిపోయామంటే అది ఆటోమేటిక్గా కొంచెం అటు ఇటు వెళ్తుంటుంది. కానీ ఈ ట్రాక్టర్ అట్లా కాదు, మనం ఎటైతే చూపించి వదిలేస్తామో ఇంకా అటు ఏమన్నా కొండ ఉన్నా రాయి ఉన్నా గుంత ఉన్నా ఏదన్నా సరే నాకు అదే యాంగిల్లో అయితే ట్రాక్టర్ వెళ్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఒక సర్కిల్ దాంట్లో మనం ఒకే కటింగ్లో తిప్పి పెట్టాను బండి. చూడండి, ఒకే సర్కిల్లో ఎంతసేపు తిరిగినా కానీ అదే టైర్ జాడలో అదే సర్కిల్లో అలానే తిరుగుతుంది బండి. బండి ఇప్పుడైతే థర్డ్ గేర్లో ఉంది, థర్డ్ కాదు సెకండ్ గేర్లో. బండి అదే యాంగిల్లో ఎంతసేపు తిరిగినా కానీ అదే యాంగిల్లో తిరుగుతుంది. చూడండి, స్టీరింగ్ మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రంట్ కూడా బండి వెయిట్ ఎక్కువ, మీకు మిగతా బల్లాగా అక్కడికక్కడ జీరో కట్టు వేయాలన్నా కూడా కరెక్ట్గా తిరగదు. అంటే ఒక్కో విషయం వెనక ఇంప్లిమెంట్ ఏదైనా బరువు ఉంటే తిరుగుతుంది, లేకపోతే కొంచెం ఉంటుంది అనమాట. సేద్యానికి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. గొర్రె సేద్యానికి గొర్రె సేద్యం అయితే టాపు లోడు సెకండ్ వాడతాను, నాగేడు సేద్యం అయితే ఫస్ట్లో వాడతాను, రోటావేటర్ అయితే సెకండ్ లోడు ఫస్ట్ లోడ్ వేస్తాను. మామూలుగా పర్ఫార్మెన్స్ మటుకు రోటావేటర్ బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో ఏ చూశారు కదా, సర్కిల్ ఒకే యాంగిల్ అయితే బండి తిరుగుతుంది. మైలేజ్ కూడా పర్లేదు, ఏడు ఎనిమిది అంటే ఇప్పుడు అంతకు మించి ఎక్కువ వచ్చే బళ్ళు ఏమన్నా వ్యవసాయానికి పనికి వచ్చే అంటే మినిమం ఈ రేంజ్లో వస్తాయి. రోడ్ రన్నింగ్ వచ్చే ట్రాక్టర్స్ ఏంటంటే పది వస్తాయి, కానీ వ్యవసాయంలో అంత బాగుండవు. ఇదైతే వ్యవసాయానికి ప్లస్ కొంచెం రోడ్ రన్నింగ్కి కూడా బాగుంటుంది, నా ఒపీనియన్ అయితే అది.
బండి రివర్స్లో కూడా ఐదు గేర్లు ఉంటాయి. ఇది ten plus five gear box. ఇది ముందుకు పది గేర్లు, వెనక్కి ఐదు గేర్లు ఉంటాయి. లోడ్ గేర్లో ఐదు, హై గేర్లో ఐదు, రివర్స్ గేర్లో ఐదు అనమాట. ఇప్పుడు ఫోర్త్ గేరు రివర్స్ గేర్లో ఉంది బండి. బండి అయితే బాగుంటుంది, కట్టిన ఎర్ర తిరుగుద్ది బండి అయితే మటుకు, దాంట్లో ఏ డోకా లేదు. చూశారు కదా, బండి అయితే మటుకు సూపర్గా ఉంటుంది. కాకపోతే సర్వీసు బండి తీసుకునే వాళ్ళు కొంచెం సర్వీసు చూసి తీసుకోండి. డీలర్లు ఏంటంటే ఈ రోజుల్లో బండ్లు అమ్మేటప్పుడు ఉంటారు, తర్వాత మారిపోతుంటారు. తర్వాత ఏంటంటే వారంటీ రాదు. వాళ్ళు ఏంటంటే ఆ డీలర్ అమ్మాడు మీకు వారంటీ రాదని అంటుంటారు. అది కొంచెం ఇబ్బంది అవుతుంది ఏ బండి తీసుకోవాలన్నా కానీ ఇప్పుడు కొత్త మోడల్లో. అదొకటే మెయిన్ ప్రాబ్లం. ఒకే డీలర్ ఉండటం లేదు. డీలర్ ఉంటే ఇబ్బంది లేదు, ఐదు సంవత్సరాలు వారంటీ బాగానే ఉంటుంది. కానీ డీలర్ మారిపోయినప్పుడు ఏంటంటే ఆ డీలర్ ఇవ్వనంటాడు, అదే మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు ఎవరైనా సరే ఇంజిన్ ఆయిల్కి కానీ వాటికి ఇంక ఇబ్బంది లేదు, షోరూమ్ నుంచి మనం ఏమైనా తెచ్చి మార్చుకోవచ్చు, దాని గురించి ఏం ఇబ్బంది లేదు. అది వీడియో అయితే చూశారు కదా ఫ్రెండ్స్, బండి అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. బండి కొనుక్కునే వాళ్ళు అయితే కొనుక్కోవచ్చు, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. నేనైతే మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను బండికి. ఇప్పటికైతే రిపేర్స్ అంటూ ఏం లేవు. ఇంజిన్ ఆయిల్ మార్చుకుని దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఐదు వందల గంటలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్, అదే మెయిన్ దీంట్లో ప్లస్ పాయింట్. మిగతా ట్రాక్టర్లు ఏంటంటే టూ ఫిఫ్టీ అవర్స్కే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. మనకి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడల్లా నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. దీంట్లో అయితే ఒక్కసారి వస్తుంది అనమాట. బయట వాళ్ళు తెచ్చుకుంటే రెండుసార్లు ఇంజిన్ ఆయిల్ మార్పిస్తారు, ఇక్కడైతే ఒకసారి సరిపోతుంది. దాంట్లో ఇదే ప్లస్ పాయింట్. బండి కూడా ఓవరాల్గా పని మీద కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎవరైనా తెచ్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటే తెచ్చుకోవచ్చు అనమాట. అది ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. Thank you friends.